హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్కి సంబంధించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, ఏంటి చూసేద్దాం. యాక్చువల్లీ వాళ్ళ నిఖిల్ బర్త్డే కాబట్టి నిఖిల్కి సంబంధించిన ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరూ చెప్పి హ్యాపీ బర్త్డే చెప్పారనమాట. తను ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీతోనే సెలబ్రేట్ చేసుకున్నానని చెప్పి వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారనమాట. అవే కాకుండా తన ఒక పోస్ట్ పెట్టారు, అదేంటంటే నా ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్ అందరు నాకు విషెస్ చెప్పారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి పెట్టారు. అంటే ఫ్రెండ్స్, వెల్ విషర్స్ చెప్పారు, మిగిలిన వాళ్ళు అంటే చెప్పని వాళ్ళందరూ తనకి ఏమీ కానట్ట అన్నట్టు ఇప్పుడు ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. అంటే కావ్య ఇప్పుడు చెప్పలేదు, అంటే తన ఫ్రెండ్ కాదు, వెల్ విషర్ కాదనమాట. అంటే అలా అని చెప్పి న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. మళ్ళీ నన్ను ఇప్పుడు మెసేజ్ పెడతారనమాట, ఏంటంటే మేడం మీరు అంటున్నారు ఫ్రెండ్ కాదు, వెల్ విషర్ కాదు అని చెప్పి నిఖిల్ అన్నట్టు, నిఖిల్ ఎక్కడా మెన్షన్ చేయలేదని చెప్పి. యాక్చువల్గా అది మెసేజ్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు వాళ్ళ బ్రదర్తో పాటు కలిసి రీసెంట్గా కొన్ని ఫొటోస్ ఒకటి దిగాడనమాట నిఖిల్. అవి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేసేస్తున్నాయి. ఆ ఫొటోస్ వచ్చేసి రీసెంట్వి కాదు, ఓల్డ్ ఫొటోస్ అవన్నీ కూడా. ప్లస్ చిన్ని సీరియల్కి సంబంధించి కొన్ని ఫొటోస్ కూడా ఇప్పుడు షేర్ చేశాడు. యాక్చువల్గా చిన్ని సీరియల్ వచ్చేసి మనకు తెలిసిందే, ఇప్పుడు చాలా డిఫరెంట్గా మారిపోయింది ఆ చిన్ని సీరియల్. ఇంకా స్టోరీ ఎట్లా ఉంటుందో మనం కూడా ఊహించలేము అనమాట. అదే కాకుండా ఇప్పుడు నిఖిల్ వచ్చేసి ఇంకో కొత్త ఆల్బమ్ చేయబోతున్నాడు, విష్ణుతో ఆల్బమ్ చేస్తున్నాడు, అది మనకు తెలిసిందే కదా. అదే కాకుండా ఇంకొక మూవీకి సంబంధించి లేటెస్ట్ న్యూస్ ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో చూడాలి.
అవుతుంది.
అంటే న్యూస్ వచ్చేసి ఇప్పుడు కాదు, చాలా కాలం నుంచి వస్తుంది, బట్ ఇంతవరకు ఎవరు రివీల్ చేయలేదు. ఈ 1 వీక్లో తన మూవీ గురించి రివీల్ చేసే ఛాన్స్ ఉందని చెప్పి మనకు latest news, Kannada movie. So ఇప్పుడు చూద్దాం. అంటే కొంతమంది ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా కొన్ని న్యూస్లు వైరల్ చేస్తున్నారు. అదేంటంటే కన్నడ సీరియల్ డబ్బింగ్ సీరియల్ ఒకటి చేస్తున్నాడు, షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయిందని చెప్పి షూటింగ్ స్టార్ట్ అయిందన్నారు, కానీ ఇంతవరకు దాని గురించి అప్డేట్ కూడా లేదనమాట.
ఇలాంటి
సో చూద్దాం. అంటే తను ఇప్పుడు మెయిన్ చేస్తుంది అయితే వేరే లెవెల్ ఆఫీస్ అదొక్కటి చేస్తున్నాడు. సో చూడాలి.
రీసెంట్గా ఒకటి రాబోతుంది జాతిరత్నాలు, కుక్కు విత్ జాతిరత్నాలు, దాన్ని కూడా రాబోతున్నాడు. ప్లస్ దానికి సంబంధించిన షూటింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దానికి సంబంధించిన ప్రోమోలు చాలా రిలీజ్ అవుతున్నాయి. బట్ నిఖిల్కి సంబంధించిన ప్రోమో రాలేదు, త్వరలో రాబోతుందని చెప్పి మనకి లేటెస్ట్ న్యూస్. ఆ ప్రమోషన్ అప్పుడు దానికి సంబంధించిన రివ్యూ పెడతాం.